Hi everyone, welcome back to Vijayawada auction sale.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అదేవిధంగా మంచి ప్రైమ్ లొకేషన్స్లో బెస్ట్ 16 బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇందులో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్స్, అదేవిధంగా commercial lands, commercial properties, independent houses, ఈ విధంగా బెస్ట్ 16 ప్రాపర్టీస్ అనమాట అండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేశారనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్కి అనేవి వచ్చాయండి. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మొదటిగా మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది
Vijayawada city Bandar road prime location అయిన ఉయ్యూరు విలేజ్లో మనకి 142 గజాల సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఎదురు రెండు మనకి షట్టర్స్ లాగా ఇచ్చారండి. Back side double bedroom flat లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో దీని స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. కన్స్ట్రక్షన్ చేసి కూడా మనకి 1.5 ఇయర్ లోపే అవుతుందన్నమాట. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 30 అడుగులు అనమాట. లోతు వచ్చేసరికి 43 అడుగులు అండి. మొత్తంగా ఇది 142 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న కమర్షియల్ బిల్డింగ్ అనమాట. Underground water, municipal water connection అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకున్నా కానీ మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం 30,08,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది 50 లక్షల దాకా ఉందండి. కానీ మనకు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఆర్పీ ప్రైస్ అనేది 30,08,000 ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యేది మనకి 30,50,000 అవ్వచ్చు, 31 లక్ష అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో మన లక్ బాగుండి కాంపిటీషన్లో ఎవరు రాకపోతే మనకి 30,50,000 కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ 1 టౌన్ ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా ఉండే పంజా సెంటర్ ప్రైమ్ ఏరియాలో మనకి 3 రోడ్ల కార్నర్లో కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా మనకి 115 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట. ఈస్ట్ వెస్ట్ నార్త్ 3 రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట అండి. సో మనకి ఇది కింద రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 96 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి 1,30,00,000 దాకా వాల్యూ చేసిద్దండి. అలాంటిది మనకు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే బ్యాంక్ ఆప్షన్లో ఆర్పీ ప్రైస్ కింద 96 లక్షలకి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 97 అవ్వచ్చు, 98 అవ్వచ్చు, కోటి రూపాయల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో మన కాంపిటీషన్లో బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి 97 లక్షలకు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట అండి. సో ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ కావాలి సిటీ సెంటర్కి మధ్యలో అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. రెంటల్ పరంగా కూడా మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇలాంటి ప్రాపర్టీస్ అనేవి మళ్ళీ మళ్ళీ రావండి. సో ప్రాపర్టీ గారు నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి అందమైన G+1 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూస్తున్నారు కదండి, ఏరియా అంతా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. సో ఇది మనకి 66.66 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనమాట అండి. సో ఇది ఈ బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎలివేషన్ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉందన్నమాట. సో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గరికి వస్తుందండి ప్రాపర్టీ అనేది. కేవలం 6 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 40,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఆర్పీ ప్రైస్ అనేది 40,10,000 నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది మనకి 41 లక్ష అవ్వచ్చు, 42 అవ్వచ్చు, 45 వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి 41 లక్ష కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా ఒక 2 to 3 years అవుతుందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ అదేవిధంగా బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రైస్ మీకు కూడా రీజనబుల్ అనిపించుకుంటే తప్పకుండా చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ యనమలకుదురు ప్రైమ్ లొకేషన్లో మనకి 106 గజాల న్యూ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో బిల్డింగ్ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 24 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 40 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 106.6 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఎంట్రన్స్ సింహదారం అనేది టేక్వుడ్ సింహదారం ఇచ్చారండి. అలానే ఎంట్రన్స్ గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. పక్కన మనకి సందులాగా ఇచ్చారండి. దీంట్లో కూడా కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారండి. సో అలానే పైకి స్టెప్స్కి వెళ్ళడానికి కూడా ఇక్కడ ఐరన్ గేట్ లాగా ఇచ్చారనమాట. So ready to move flat అనమాట అండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 36,12,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో లోపల వీడియో కూడా ఉందండి, ఒకసారి చూద్దాం మనం లోపల వీడియో అనేది. సో ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది ఇచ్చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. అలానే ఎదురుగానే టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారండి. పక్కనే మనకి డైనింగ్ స్పేస్ అనమాట. కబోర్డ్ వర్క్ అన్ని కూడా చేయించారండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట అండి. Ready to move flat house అనమాట ఇది మనకి. సో చూడొచ్చు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. మనకి ఇది ఆప్షన్ వచ్చింది కాబట్టి జస్ట్ మనకి క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట అండి. కిచెన్ స్పేస్ కానీ హాల్ స్పేస్ కానీ అన్నిట్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అనేది చేశారండి. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 36,12,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద బట్టి అది 37 లక్షలు అవ్వచ్చు, 40 లక్షలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇక్కడ ఉన్న వాల్యూ మీద బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. మన లక్ బాగుంటే ఇక్కడ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి 37 లక్షలకు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీని చూసి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి 72 గజాల హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కానీ ఇది మనకి హౌస్ అనడం కన్నా ల్యాండ్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. హౌస్కి అయితే పనికిరాదండి. సో ప్రజెంట్ మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. అలానే రామవరప్పాడు రింగుకి కేవలం 800 మీటర్స్ దూరంలో వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. కరెన్సీ నగర్ ప్రైమ్ లొకేషన్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ప్రజెంట్ మనకి ఇది హౌస్ కింద పనికిరాదనమాట. డిమాన్స్లేషన్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా హౌస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాల్సి వస్తుందండి.
సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 32,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది మనకి 33 లక్షలు అవ్వచ్చు, 33.5 లక్షలు అవ్వచ్చు, 34 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద బట్టి. సో ఇప్పుడు మనకి ఇది ల్యాండ్ కిందే అండి ప్రాపర్టీ అనేది. మొత్తంగా ఇది 72.75 గజాలు అనమాట. సో చూస్తున్నారు కదండి ఈ ప్రాపర్టీ అనమాట, సౌత్ ఫేసింగ్ అండి ఇది. సో మనకి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. విజయవాడ మెయిన్ సెంటర్స్లో అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఆక్షన్లో కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే మనకి 33 లక్షలకు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నున్న ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ 470 గజాల ఓల్డ్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. దాదాపుగా మనకి 20 లక్షల దాకా రేట్ అనేది తగ్గించారనమాట బ్యాంకాక్స్లో. ఈసారి మనకి కేవలం 52,42,300 చొప్పున బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి ఆర్పీ ప్రైస్ కింద. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. మొత్తంగా ఇది 470 గజాలు అండి. నున్న మెయిన్ సెంటర్కి కేవలం 250 మీటర్స్ దూరం ఉంటుంది అనమాట. అలాగే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి 10 కిలోమీటర్ దూరం వస్తుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇక్కడ మనకి అపార్ట్మెంట్స్ లాగా లేదంటే గ్రూప్ హౌసెస్ లాగా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 52,42,300 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చండి. సో మనకి ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా సౌకర్యం ఉందన్నమాట. 80% దాకా లోన్ అనేది వస్తుందండి ఈ ప్రాపర్టీ మీద. సో ఇది మనకి ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది 53 లక్షలు అవ్వచ్చు, 54 అవ్వచ్చు, 55 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో మనకి కబేలా సెంటర్ దగ్గర 293 గజాలు కమర్షియల్ ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇదంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. ఈ ఏరియాలో అయితే మనకి కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి రెండు ల్యాండ్స్ అయితే ఉన్నాయండి. ఒకటి మనకి 293 గజాలు అనమాట, ఇంకొకటి 207 గజాలండి. రెండు కూడా మనకి కమర్షియల్ ల్యాండ్స్ అన్నమాట. రెండు కూడా మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఇక్కడే అనమాట పక్క పక్కనే వస్తాయండి మనకి ల్యాండ్స్ అనేవి.
సో మనకి 293 గజాల ల్యాండ్ అనేది 1,87,00,000 ఆర్పీ ప్రైస్ కింద బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. 207 గజాల ల్యాండ్ అనేది మనకి 1,29,00,000 ఆర్పీ ప్రైస్ కింద బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మీకు ఈ రెండిట్లో ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ తీసుకోవచ్చు అనమాట అండి. ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ కావాలి, అది కూడా ఇండస్ట్రీ ఏరియాలో అనుకున్న వారికి ఇది మంచి ఆపర్చునిటీ అనమాట అండి. మనకి ఓన్గా ఏదైనా ఇండస్ట్రీ కట్టుకోవడానికి లేదంటే గోడౌన్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసి రెంట్స్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది అనమాట అండి. ప్రాపర్టీ అనేది ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇవి రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద బట్టి రేట్లో ఆక్షన్ అనేది రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. సో ఈ ప్రాపర్టీలో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. వాల్స్ అన్ని కూడా వాల్కరీ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే గ్లాస్ డిజైన్స్ తోటి మనకి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. వెంటిలేషన్ పరంగా కూడా విండోస్ కూడా ఇచ్చారనమాట అండి. ఇంటీరియర్ అయితే చాలా బాగుందన్నమాట అండి. ఎక్సలెంట్ వర్క్ అనేది చేయించారనమాట. న్యూ బిల్డింగ్ అండి. సో మనకి ఇది మొత్తంగా 117 గజాలలో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. ఇది మనకి ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర నుంచి 2 కిలోమీటర్స్ దూరంలో వస్తుంది అనమాట అండి. కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 25,50,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది మనకి 26 లక్షలు అవ్వచ్చు, 27 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి 26 లక్షలు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. న్యూ బిల్డింగ్ అనమాట అండి, అసలు యూస్ చేయలేదన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. సో ఇలాంటి హౌసెస్ మళ్ళీ మళ్ళీ రావండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన పెనమలూరు దగ్గర వన్కూరు విలేజ్లో 77 గజాల G+1 semi commercial building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది సౌత్ నార్త్ రెండు వైపులా కూడా రోడ్డు అనేది ఉందండి. రెండు వైపులా కూడా మనకి 30 ఫీట్ రోడ్ అనేది వస్తుందన్నమాట. ఇది మనకి నార్త్ ఫేసింగ్ అనమాట అండి. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి మనకి 20 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 34 అనమాట. మొత్తంగా ఇది 77 గజాలండి. కింద మనకి కమర్షియల్ షాప్స్ లాగా ఇచ్చారనమాట. పైన మనకి రెసిడెన్షియల్ పరంగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. సో మనకి ఇక్కడ చిన్న మైనస్ పాయింట్ అనేది ఉందండి. చిన్నగా మనకి రోడ్డు సోలార్ అనేది వస్తుంది అనమాట.
ఈ రోడ్డు స్థలం అనేది సెంటిమెంట్ లేకపోతే ప్రాపర్టీ అనేది మంచి ప్రాపర్టీ అనమాట అండి. ఇటు మనకి రెసిడెన్షియల్గా యూస్ చేసుకోవచ్చు, కమర్షియల్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట అండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 33,20,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేయొచ్చండి. మీరు కావాలంటే ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది మనకి 34 కావచ్చు, 35 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి 34 కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది
Vijayawada city Ajit Singh Nagar prime లొకేషన్లో మనకి 133 గజాల G+2 duplex house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకు ముందు కూడా బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. సో మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్లో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో డూప్లెక్స్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతోటి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 6 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో బిల్డింగ్ పరంగా కొంచెం ఓల్డే అనమాట అండి, కానీ స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇది చూడొచ్చండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా ఇచ్చారనమాట. పైన మనకి డూప్లెక్స్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో 47,82,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి 48 లక్షలు అవ్వచ్చు, 49 అవ్వచ్చు, 50 వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి. సో ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు రాకపోతే మనకి 48 లక్షలకు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. ఒకసారి చూడండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి 133 గజాల G+1 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది 60 ఫీట్ రోడ్ ఫేసింగ్లో వచ్చే ప్రాపర్టీ అనమాట. సో మనకి ఇది అజిత్ సింగ్ నగర్ లూనా సెంటర్లో అయితే సేల్కి వచ్చిందండి. వినాయక స్వామి టెంపుల్ దగ్గరికి వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది.
సో మనకి ఇది చూడొచ్చండి, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం 52,17,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరి బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి చాలా తక్కువకే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది 53 లక్షలు అవ్వచ్చు, 54 అవ్వచ్చు, 60 దాకా కూడా వెళ్ళొచ్చండి. సో కాంపిటీషన్లో ఎవరు రాకపోతే మనకి 53 లక్షలు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే ఒకసారి చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ హనుమాన్ జంక్షన్ ప్రైమ్ లొకేషన్లో మనకి 111 గజాల G+1 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి విజయవాడ కోల్కతా నేషనల్ హైవేకి కేవలం 800 మీటర్స్ దూరంలోనే వస్తుంది అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చుట్టూ ఏరియా అంతా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. సో ఇది మనకి మొత్తంగా 111 గజాల బిల్డింగ్ అనమాట అండి, G+1. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంటి ముందు రోడ్డు మనకి 22 ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందనమాట అండి. మేజర్ వర్క్స్ అయితే ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో 47,60,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇది కేఎస్ టాకీస్ రోడ్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్ మీద డిపెండ్ అయ్యి అది 47,60,000 నుంచి 48 అవ్వచ్చు, 49 అవ్వచ్చు, 50 అవ్వచ్చు, దానిపైన కూడా వెళ్ళొచ్చండి కాంపిటేటర్ని బట్టి. ఒకవేళ కాంపిటీషన్లో కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి 49 లక్షలకు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఒకసారి చూడండి, ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గుణదల ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి లగ్జరీ 3 BHK flat అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకు ముందు కూడా బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి. దీని అన్డివైడెడ్ షేరే మనకి 65.5 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి.
సో మనకి కార్ పార్కింగ్ సౌకర్యం, చుట్టూ సెక్యూరిటీ 24/7 మనకి సెక్యూరిటీ సిస్టమ్, అదేవిధంగా ఇక్కడ మనకి అన్ని అమ్యూనిటీస్ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. లిఫ్ట్ సౌకర్యం ఉంది, అలానే ప్లే గ్రౌండ్ మరియు చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్, సెట్ బ్యాక్సెస్, వెంటిలేషన్ పరంగా కూడా ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందండి. సో మనకి ఈ అపార్ట్మెంట్లో ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. మనకి కేవలం 59 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. దీని టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 1850 ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ప్రాపర్టీ అనేది. సో అన్డివైడెడ్ షేర్గా 65.50 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇది మనకి గుణదల ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ అనేది మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. లగ్జరీ 3 BHK flat అనమాట అండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాతో సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట అండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గర ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్కి 10 కిలోమీటర్స్ దూరంలో మువ్వపాలెం ప్రైమ్ లొకేషన్లో మనకి 271 గజాల ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరిగిందనమాట. గ్రీనరీ గార్డెన్, కార్ పార్కింగ్ సౌకర్యంతో ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి 24 ఫీట్ రోడ్డు అనమాట అండి. సో ఎక్సలెంట్గా ఉందన్నమాట బిల్డింగ్ అనేది. మనకి ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. సో చూడొచ్చండి. ఒకసారి మీరు లైవ్లో విజిట్ చేస్తే తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చుతుందన్నమాట. రేటు కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చిందండి. కేవలం మనకి ఆర్పీ ప్రైస్గా 16,23,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ల్యాండ్ కాస్ట్, బిల్డింగ్ వాల్యూషన్తో కలుపుకుంటే మనకి అది 17 లక్షలు అవ్వచ్చు, 18 లక్షలు అవ్వచ్చు, 19 అవ్వచ్చు, 20 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి 17,50,000 కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో చూడండి, మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మొత్తంగా ఇది మనకి 271 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగా చేయించారనమాట. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేయించారండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట.
సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నేషనల్ హైవేకి రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూస్తున్నారు కదండి, థర్డ్ ఫ్లోర్లో మనకి ఉండే ఫ్లాట్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్. దీని ప్లెంత్ ఏరియా అనేది 740 SFT వస్తుందండి. కార్ పార్కింగ్ కింద 100 SFT అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 30 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట. సో చూడొచ్చండి, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. భవానీపురంలో మనకి one of the best apartment అనమాట అండి. సో ఇది మనకి నేషనల్ హైవేకి రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి గజం వాల్యూ అనేది సుమారుగా 1,50,000 రూపాయల పైనే ఉందండి. 30 గజాలు అన్డివైడెడ్ షేర్ అనేది చేస్తున్నారనమాట రిజిస్ట్రేషన్. ఈ లెక్క మనం క్యాలిక్యులేట్ చేసుకున్నా కానీ 45 ల్యాక్స్ దాకా ప్రాపర్టీ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం 24,73,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యేది మనకి 25 లక్షలు అవ్వచ్చు, 26 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరూ లేకపోతే కాంపిటీటర్స్ అనేవారు మనకి 25 లక్షలకు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీని చూడండి, లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. మీరు తప్పకుండా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అంబాపురం ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కేవలం 19,40,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే వస్తే ఉంటాయన్నమాట అండి. సో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అన్నమాట, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు లోపల ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇప్పుడు ఇది 19,40,000 నుంచి రిజర్వ్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అయ్యింది అనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే మనకి కాంపిటేటర్స్ని బట్టి మనకి 20 లక్షలు అవ్వచ్చు, 21 అవ్వచ్చు, 22 కూడా అవ్వచ్చు అండి. ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరూ లేకపోతే మనకి 20,50,000 కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది, సో ఇందుట్లో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇవన్నీ కూడా మనకి బెస్ట్ 16 ప్రాపర్టీస్ అనమాట అండి.
సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.